బృందావన్ గార్డెన్స్ లోని నార్ల ఆడిటోరియంను ప్రైవేటీకరణ చేస్తే సహించేది లేదని సిపిఐ నగర కార్యదర్శి ఆకిటి అరుణకుమార్ హెచ్చరించారు. కొత్తపేట సిపిఐ కార్యాలయంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జీఎంసీ కౌన్సిల్లో అధికార పార్టీ నాయకులు ఒకరినొకరు విమర్శించుకోవడం నగర ప్రజలను ఆశ్చర్యానికి గురిచేసిందని అన్నారు. ఈ సమావేశంలో సిపిఐ నేతలు జంగాల చైతన్య, చిన్న శ్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడే అన్న, మా వస్తే వస్తారు, లేకపోతే పంపించండి అన్నారు. నమస్కారం. ఈరోజు తెల్లవారుజామున జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో, కర్నూలు నుంచి అదేవిధంగా బైపాస్లో హైదరాబాద్ వెళ్ళేటువంటి క్రమంలో జరిగినటువంటి ఆ ప్రమాదానికి మరణించినటువంటి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి సిపిఐ తరఫున తెలియజేస్తాను. వారి కుటుంబ సభ్యులు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారికి ఒక్కొక్కరికి 50 లక్షల రూపాయలు ఎక్స్చేంజ్ చేయాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో నిన్న జరిగినటువంటి నగరపాలక సంస్థ అత్యవసర కౌన్సిల్ సమావేశం ఏదైతే ఉందో, ఆ సభ జరిగినటువంటి విధానం, ఆ సభ జరిగినటువంటి తీరు యావత్ గుంటూరు నగర ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యానికి గురవడం జరిగింది. ప్రతిపక్షం, అధికార పక్షం ఒకరినొకరు విమర్శించుకునేది గతంలో చూసాం. కానీ అధికార పక్షంలో ఉన్నటువంటి వారే ఒకరిపైన ఒకరు నిందలు వేసుకోవడం, అదేవిధంగా కమిషనర్ గారి యొక్క పనితీరు సంబంధించి, అదేవిధంగా గుంటూరు నగరపాలక సంస్థలో ఆర్థికంగా జరిగేటువంటి వ్యవహారాల మీద ఒకరి మీద ఒకరు నిందించుకోవడం చూస్తూ ఉంటే యావత్ ప్రజలు మొత్తం కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. అదేవిధంగా అనేక అనుమానాలకి దారితీస్తూ ఉంది. ప్రధానంగా నిన్న జరిగినటువంటి మీటింగ్లో నార్ల వెంకటేశ్వరరావు సంబంధించినటువంటి ఆడిటోరియం ఏదైతే ఉందో గుంటూరు నగరంలో శంకుస్థాపన నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆనాడు అంచనా కోటి రూపాయల వ్యయంతో ప్రారంభించబడినటువంటి ఆ యొక్క ఆడిటోరియం నిర్మాణం సుమారుగా 10 సంవత్సరాలు అవుతా ఉన్నా నేటికి కూడా పూర్తి కాకుండా నిరుపయోగంగా ఉన్నటువంటి క్రమంలో సిపిఐగా అనేక దఫాలుగా అక్కడ ఉన్నటువంటి ప్రజల ద్వారా సంతకాల సేకరణ చేసి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, కమిషనర్ గారికి అనేక పర్యాయాలు వింతపత్రాలు ఇచ్చి దానికి నిధులు కేటాయించి అభివృద్ధి చేయండి, ఆడిటోరియాన్ని పూర్తి చేయండి అని చెప్పేసి సిపిఐగా అనేక మార్లు కలిసాము. దాని పర్యవసానమే ఈరోజు ప్రభుత్వంలో అధికారుల్లో కదలిక వచ్చిన తర్వాత ఈరోజు దాన్ని పూర్తిగా నిర్మిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఆ బాధ్యతని పీపీపీ పద్ధతిలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో వేరే వారికి ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పీపీపీ అంటే ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పడమే అని చెప్పేసి సిపిఐగా మేము చెప్పదలుచుకున్నాము. మీ యొక్క ఒప్పందం ఏ విధంగా జరిగింది?
60% కార్పొరేషన్కి.